మినరల్ వాటరే త్రాగటం మంచిదంటారు. నిజమేనా? తెలుసుకుందాం. ప్రతి జీవికి గాలి తర్వాత అత్యంత ముఖ్యమైనది నీరే. చెట్లకు నీరు లేనిదే కిరణజన్య సంయోగక్రియ అంటే ఫోటోసింథసిస్ జరగదు. జంతువుల్లో ఇది లేనిదే జీవకణాలకు అవసరమైన అణువులు తయారు కావు. ఇక మనకైతే ఇది రక్త ప్రసరణ, కణ ద్రవ్యాన్ని ద్రవ రూపంలో ఉంచటం, జీర్ణ ప్రక్రియ, దేహ ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించటం, వ్యర్థ పదార్థాల్ని మూత్రం రూపంలో బయటకు పంపించడాల్లో కీలక పాత్ర పోషిస్తోంది. అలాంటి తాగునీటి ద్వారానే మనకు ముఖ్యమైన లవణాలు కూడా చేరతాయి. స్వచ్ఛ జలం మనకు కావాల్సిన అన్ని అవసరాల్ని తీర్చలేదు. అలాంటి నీటితో పాటు అందులో కరిగి ఉన్న కొన్ని ముఖ్యమైన లవణాలు అవసరం. మున్సిపాలిటీ వాళ్ళు జలాశయాల నుండి నీటిని వినియోగదారులకు పంపిణీ చేసే ముందే పంపు హౌసు దగ్గరే అధిక మోతాదులో ఉన్న లవణాల శాతాన్ని తగ్గిస్తారు. అవసరమైన లవణాల శాతాన్ని పెంచుతారు. ఇలా నిర్ణీత తాగునీటి ధర్మాలున్న విధంగా కుళాయిల ద్వారా పంపిణీ చేస్తారు. ఇలాంటి నీరు తీసుకుంటే మంచిది. నాణ్యమైన కంపెనీలు అందించే మినరల్ వాటర్ కూడా మంచిదే. కానీ ఈ మధ్య మినరల్ వాటర్ పేరుతో నీటి వ్యాపారం పెరిగిపోయింది. సరైన నాణ్యతా ప్రమాణాలు ఉన్నాయో లేదో పరీక్షించే యంత్రాంగం సరిగ్గా లేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మున్సిపాలిటీ నీటిని కాచి, వడపోసి తాగటం మంచిది.